ఎవరు మనలో చాలా మందికి కూడాను పళ్ళు అనేవి పుచ్చిపోయి, కొంతమందికి గార పట్టేసి, పళ్ళు అనేవి ఎల్లోయిష్గా అయిపోయి, కొంతమందికి ఏంటంటే నోరు దుర్వాసన కూడా వచ్చేస్తుందండి. ఇటువంటి దంత సమస్యలు అనేవి తగ్గించడానికి ఒక మంచి రెమెడీ అనేది తెలుసుకుందాం. 4-5 తులసాకులు ఫ్రెష్వి కట్ చేసేసుకొని కడిగి పక్కన పెట్టుకోండి. ఒక వెల్లుల్లి రెబ్బ, అలాగే ఒక లవంగం, అలాగే ముందు మనం కడిగి పెట్టుకున్న తులసాకును కూడా వేసేసుకొని కచ్చాబచ్చగా దంచేసుకొని ఇందులోన ఒక 4-5 రాళ్ళ ఉప్పును కూడా వేసేసుకొని ఇలా మిశ్రమంగా తయారు చేసుకొని మీకు ఎక్కడైతే ఈ పిప్పళ్ళు ఉండి విపరీతమైన పెయిన్ అనేది వచ్చేస్తుందో ఆ ప్లేస్లో మీరు కొంచెం పెట్టండి. దీంట్లో మీరు కొంచెం పసుపు వేసుకొని వారానికి 1-2 సార్లు కనుక నోటిని శుభ్రపరచుకున్నారనుకోండి, దంతాల మీద ఉండే గార తగ్గుతుంది, నోటు దుర్వాసన అనేది తగ్గుతుంది. అలాగే పళ్ళు అనేవి కొంతమంది పసుపు కలర్లో అయిపోతాయి కదండి, సో అవి కూడా తగ్గుతాయి. మీకు ఎక్కడైతే పిప్పని నొప్పి వస్తుందో ఆ ప్లేస్లో కొంచెం పెట్టి వదిలేయండి, చాలా వరకు నొప్పి తగ్గుతుంది. చిన్నపిల్లలైనా పెద్దవారైనా ఎవరైనా ట్రై చేయొచ్చు. Thank you for watching.